అందరికీ శుభోదయం. ఈ రోజున సిఎస్ఆర్ ఆర్గానిక్స్ కిచెన్ గార్డెన్లో అరటి గెల, ఎర్ర అరటి గెల కోసిన తరువాత కాండాన్ని భూమి నుంచి మూడు అడుగుల ఎత్తు మాత్రమే ఉంచి పై మొక్కనంతా మట్టిలో కలిపి, ఇక్కడ చూడండి, చెట్టు మధ్య భాగంలో మెత్తటి కండలాంటి పదార్థం ఉంటుంది. దాని ద్వారానే చెట్టు మొత్తానికి గెలకు కూడా భూమిలో నుంచి ద్రవ రూపంలో ఉన్న పోషకాలు సరఫరా అవుతూ ఉంటాయి. ఈ ద్రవం ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూర్చిద్ది. కిడ్నీలో రాళ్ళు తొలగించడంతో పాటు ఉదరానికి, కిడ్నీకి కూడా బలం చేకూర్చిద్ది, నరాలకి బలం చేకూర్చిద్ది. అనేక రకాలైన వ్యాధులను తగ్గిస్తూ శరీరానికి మంచి పోషకాలు ఈ నీరు అందజేసిద్ది. ఇక్కడ చుట్టూత కొంత భాగాన్ని రక్షణగా ఉంచి మధ్యలో అరటి చెట్టు మధ్యలో ఉన్న కాండాన్ని తొలగించాను. ఒక ఐదు అంగుళాలు గుంతలాగా ఏర్పాటు చేశాను. ఇప్పటికే ఒక గ్లాసు నీరు చెట్టులో నుంచి, నేలలో నుంచి తీసుకున్న నీరు ఊరితే దాన్ని తీసి మామిడి మొక్కకి పోసి, ఇవి మరలా చూడండి నీరు ఊరుతూనే ఉంటుందన్నమాట. ఈ నీటిని ప్రతిరోజు ఉదయమే డైల్యూట్ చేసి, లేదంటే అందులో మీకు ఇష్టమైన పదార్థాలు కలుపుకొని ఒక గ్లాసు తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. ఈ ఈ గుంట చేయటం చాలా శ్రమతో కూడుకున్న పని. దీని మీద ఆచ్ఛాదన ఏదైనా ఉంచాలి. గుడ్డ కడితే లోపలికి బల్లులు తదితరములు వెళ్లకుండా ఉంటాయి. పైనుంచి దుమ్ము కూడా పడకుండా ఉంటుంది. ప్రకృతిలో మనకంటే మేలు చేసే పదార్థాలని వాటి ఆహారం కోసం బల్లులు, బొద్దింకలు, పాములు ఇటువంటి జీవరాశులన్నీ గ్రహిస్తాయి. మనకంటే ముందరగానే అక్కడికి చేరుకుంటాయి అవి. అందువల్ల వీటికి రక్షణగా మనం దుమ్ము ధూళి పడకుండా, ఎండ తగలకుండా పైన ఆచ్ఛాదన చేసుకుంటే మళ్ళీ ఉదయమే దీన్ని మనం సేవించవచ్చు. కానీ రోజు అరటి చెట్టుకి నీరు పెడుతూ ఉండాలి. ఇంకా దీని పక్కన రెండు చెట్లు పెద్దవిగా అవుతున్నాయి, చిన్న పిలకలు కూడా వస్తున్నాయి. అందువల్ల వీటికి రోజు నేను నీరు పెడుతూ ఉంటాను. ఆ నీరు వేళ్ళ ద్వారా ఈ చెట్టు కాండంలోకి వస్తుంది. చెట్టు నరుకుతున్నప్పుడు ధారగా నీరు కారటం గమనించాను. అరటి చెట్టు నీటితోటే ఎక్కువ పెరుగుతుంది. ఎక్కువ నీరు అరటి బోదెలో నిల్వ చేసుకుంటుంది. మీరు కూడా అవకాశం ఉంటే ఎర్ర అరటి కానీ ఏ అరటి అయినా కూడా కొద్దిగా శ్రమతో కూడుకున్న పని అయినా కూడా మీరు ఇలాగా చేయవచ్చు. నా పేరు Chelikani Sitaramayya, Guntur Brodipet C S R Organics విత్తనాలు ఎరువులు అమ్మే షాప్ మాది. నా number nine double eight five two two nine two eight నైన్లో నన్ను సంప్రదించాలనుకుంటే ఏ సమయంలోనైనా కాల్ చేయవచ్చు. నా వాట్సాప్ నెంబర్ కూడా ఇదేను. మీరు ఏ మెసేజ్ పెట్టినా నేను రెస్పాండ్ అవుతాను. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది, మరొకండి. మీరు మా ఆర్గానిక్స్ పంటల మిద్దె గ్రూపులో చేరదామనుకున్న వాళ్ళు నా నంబర్కి ఫోన్ చేసి మీ పేరు, ఊరు అన్నీ చెప్పండి. మా గ్రూపులో షేర్ చేస్తాను మీ పేర్లు కూడా. మీకు ఇటువంటి మంచి మంచి వీడియోలన్నీ మీకు వస్తూ ఉంటాయి. Thank you, thank you.